Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలకు ఎన్నికల వరాల జల్లును అయితే కనుక ప్రకటించడం జరిగింది. సో టీడీపీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోని అయితే కనుక ఆల్రెడీ అయితే విడుదల చేసింది. అంటే టీడీపీ, janasena, బీజేపీ కూటమిగా అయితే ఏర్పడైతే కనుక ఈసారి అయితే పోటీ చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రస్తుతం ఏపీలో చూసుకున్నట్లయితే కనుక మనకు ఎలక్షన్స్ కూడా అయితే అయిపోయాయి. అంటే మనకు పోలింగ్ అయితే అయిపోయింది. ఇక రిజల్ట్ అయితే కనుక రావాల్సి ఉందన్నమాట. సో మనకు జూన్ నాలుగో తేదీన అయితే కనుక కౌంటింగ్ అయితే కనుక నిర్వహించడం జరుగుతుంది. అదే రోజు మనకు రిజల్ట్ అనేది అనౌన్స్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క కూటమి అయితే కనుక ఎనిమిది కొత్త పథకాలను అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. సో ఒకవేళ జూన్ నాలుగు తర్వాత కూటమి అధికారంలోకి వచ్చినట్లయితే, అంటే టీడీపీ, janasena, బీజేపీ అధికారంలోకి వచ్చినట్లయితే కనుక మనకు ఏ ఏ పథకాలు అనేది అయితే ప్రారంభిస్తారో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక ఏపీలో వివిధ రాజకీయ పార్టీలు ఎన్నికల కోసమైతే వాళ్ళ మేనిఫెస్టోలు అయితే విడుదలైతే చేయడం జరిగింది. సో వైఎస్ఆర్సీపీ, అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలు అయితే విడుదల చేశాయి. అదేవిధంగా టీడీపీ, janasena, బీజేపీ మూడు కూటమిగా అయితే ఏర్పడి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో విడుదల చేశాయి. ఇక ఏపీలో ప్రస్తుతం చూసుకుంటే కనుక ఓటింగ్ అనేది అయిపోయింది, అంటే పోలింగ్ అనేది అయిపోయింది. ఇక జూన్ నాలుగో తేదీన రిజల్ట్స్ అయితే కనుక అనౌన్స్మెంట్ చేస్తారు. ఆ రోజు కౌంటింగ్ చేసి రిజల్ట్స్ అనేది అనౌన్స్మెంట్ చేస్తారు. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు ఒకవేళ టీడీపీ, janasena, బీజేపీ మూడు కూటమిగా వచ్చాయి కదా, కూటమి కనుక అధికారంలోకి వచ్చినట్లయితే మనకి ఈసారి ఎనిమిది కొత్త పథకాలను అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఏ ఏ పథకాలు ప్రారంభిస్తారనేది అయితే తెలుసుకుందాము. మొదటగా చూసుకున్నట్లయితే కనుక మనకు రైతులకు సంబంధించి అనమాట. సో మనకు అన్నదాత పథకం ద్వారా అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు అనేది వారి బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు ఈ యొక్క వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా ఏ విధంగా డబ్బులు జమ చేస్తున్నారో అదేవిధంగా మనకు అన్నదాత పథకం ద్వారా ప్రతి సంవత్సరం ఒక్కొక్క రైతుకు ఇరవై వేల రూపాయలు అనేది అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. ఇక రెండో చూసుకున్నట్లయితే కనుక మనకు నిరుద్యోగులకు సంబంధించి అనమాట. మొదట సంతకం అనేది వచ్చేసి అంటే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సో మెగా డిఎస్సి పైన పెడతానని అయితే చెప్పడం జరిగింది. సో అంటే అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి సంతకం అనేది మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పారు. అదేవిధంగా మనకు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు చొప్పున వచ్చే ఐదేళ్లలో గాను మొత్తంగా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని అయితే కనుక హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మూడో చూసుకుంటే మహిళలకు సంబంధించి అనమాట. సో ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళ బ్యాంక్ అకౌంట్లోకి అయితే కనుక పదిహేను వందల రూపాయలు అనేది అయితే కనుక వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని అయితే చెప్పారు. సో మనకు ప్రతి నెల పదిహేను వందలు ఆడబిడ్డ నిధి పథకం కింద పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకైతే కనుక జమ చేయడం జరుగుతుంది. ఇక తర్వాత నాలుగోది చూసుకుంటే కనుక వాలంటీర్లకు సంబంధించి అనమాట. సో ప్రస్తుతం మనకు ఏపీలో చూసుకున్నట్లయితే వాలంటీర్లకు శాలరీ అనేది అయితే కనుక ఐదు వేల రూపాయలు అయితే అందిస్తున్నారు. సో మళ్ళీ ఏంటంటే కనుక కూటమి అధికారంలోకి వస్తే ఈ యొక్క ఐదు వేల రూపాయలను పదివేల రూపాయలకైతే కనుక పెంపు చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో వాలంటీర్ల జీతాలు అనేది అయితే కనుక పదివేల రూపాయలకైతే పెంపు అయితే చేయడం జరుగుతుంది.
ఇక తర్వాత మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు మహాలక్ష్మి పథకం ద్వారా అయితే కనుక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగిందనమాట. అంటే మనకు ఈ యొక్క తెలంగాణ అదేవిధంగా ఈ యొక్క కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ఉందో ఏపీలో కూడా అయితే కనుక కూటమి అధికారంలోకి వస్తే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగిందనమాట. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు దీపం పథకం ద్వారా అయితే కనుక ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో మనకు దీపం పథకం ద్వారా అయితే కనుక సంవత్సరానికి ఒక కుటుంబానికి మూడు సిలిండర్లు, అవసరమైతే నాలుగో సిలిండర్ను కూడా అయితే కనుక ఉచితంగా అయితే అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక పెన్షన్స్కు సంబంధించి అనమాట. సో ప్రస్తుతం ఏపీలో పెన్షన్స్ చూసుకుంటే మూడు వేల రూపాయలు అయితే అందిస్తున్నారు. ఈ పెన్షన్స్ పెంపునైతే కనుక నాలుగు వేలకు పెంపు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో అంటే మనకు ఈ యొక్క వృద్ధాప్య వితంతు పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలకు, వికలాంగ పెన్షన్లు అయితే కనుక ఆరు వేల రూపాయలకు పెంపు చేస్తామని అయితే చెప్పారు. అది కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు అయితే కనుక యాభై ఏళ్ళకే పెన్షన్లు అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ పెన్షన్స్ పెంపు నుంచి మనకు ఈ యొక్క ఏప్రిల్ నుంచి కౌంట్ చేసి ఇస్తామని చెప్పారు. ఏప్రిల్ మే జూన్ నుంచి కౌంట్ చేసుకుని మూడు నెలలకు పెంపు చేసి మనకు జూలైలో ఒకేసారి ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే అందించడం జరుగుతుంది అనమాట లబ్ధిదారులకైతే కనుక. సో అంటే మూడు వేల రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళు జూలైలో ఒకేసారి ఏడు వేలు అయితే పెన్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇక తర్వాత చూసుకుంటే విద్యార్థుల తల్లులకు సంబంధించి అనమాట. సో స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏంటంటే తల్లికి వందనం పేరుతో ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే కనుక జమ చేస్తామని అయితే చెప్పారు. అంటే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే కనుక ఆ యొక్క తల్లి బ్యాంక్ ఖాతాలోకి జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే ఏపీలో మనకు ఈ యొక్క అమ్మఒడి పథకం ద్వారా ఏ విధంగా డబ్బులు జమ చేస్తున్నారు విద్యార్థులకు, అంటే విద్యార్థుల తల్లులకు, అదేవిధంగా తల్లికి వందనం పేరుతో అయితే కనుక ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయలు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. ఇక తర్వాత చూసుకుంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి అనమాట. సో ఏపీలో డ్వాక్రా మహిళలకు సో వడ్డీ లేని రుణాలు దాదాపుగా పది లక్షల రూపాయల వరకు అయితే అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. సో వడ్డీ లేని రుణాలను అయితే కనుక పది లక్షల రూపాయల వరకు అందిస్తామన్నారు. అంటే మనకి ఏంటంటే కనుక మొదట మనము లోన్ తీసుకుంటాము, తర్వాత దానికి వడ్డీ అనేది పే చేస్తాము, ఆ వడ్డీ అనేది తిరిగి మళ్ళీ మనకు రియంబర్స్మెంట్ చేస్తారు. అంటే మళ్ళీ గవర్నమెంట్ మన బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ చేయడం జరుగుతుంది. సో సున్నా వడ్డీ పథకం కింద అయితే కనుక పది లక్షల రూపాయల వరకు అయితే కనుక డ్వాక్రా మహిళలకు రుణాలు అయితే అందించడం జరుగుతుంది. ఇక తర్వాత నిరుద్యోగులకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల మూడు వేల రూపాయలు అనేది అయితే కనుక ఆ యొక్క అర్హుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో మనకు నిరుద్యోగ భృతి అనేది ప్రతి నెల మూడు వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. అంతేకాకుండా సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు చొప్పున వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉద్యోగ హామీ కూడా అయితే ఇవ్వడం జరిగింది. ఇక వీటితో పాటు మరికొన్ని హామీలు కూడా అయితే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా చూసుకుంటే ప్రతి పేద కుటుంబానికి రెండు సెంట్ల ఇంటి స్థలము, నాణ్యమైన సామాగ్రితో మంచి ఇంటి నిర్మాణం అయితే ఇస్తారు. అదేవిధంగా భూ హక్కు చట్టం రద్దు చేస్తామని, అలాగే బీసీల రక్షణ చట్టం చేస్తామని, చేనేత కార్మికులకు మగ్గం ఉంటే రెండు రెండు వందల యూనిట్లు, మరమగ్గం ఉంటే ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామని, ఇసుక ఉచితంగా అయితే అందిస్తామని, అంతేకాకుండా ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్, స్వచ్ఛమైన తాగునీటి సరఫరా చేస్తామని అయితే చెప్పారు. ఇక వీటితో పాటు పెళ్లి కానుక పథకం కింద లక్ష రూపాయలు అందజేస్తామని, అలాగే పేదల ఆకలి తీర్చి అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని, ఇక వీటితో పాటు విదేశీ విద్యా దీవెన పథకం పునరుద్ధరణ చేస్తామని, నాణ్యత లేని మద్యాన్ని అరికట్టి ధరల నియంత్రణ చేస్తారని, అలాగే పండుగల కానుకలు మళ్ళీ ప్రారంభిస్తామని అయితే చెప్పారు. ఇక వీటితో పాటు బ్యాడ్జీ ఉన్న డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు, అలాగే జరిమానా హరిత పన్ను భారంను తగ్గింపు చేస్తామని అయితే చెప్పారు. రాయితీపై వ్యవసాయ యంత్ర పరికరాలు అందిస్తామని చెప్పారు. ఇక వేట విరామ సమయంలో మత్స్యకారులకు ఇరవై వేల రూపాయలు అయితే కనుక అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ప్రతి చేనేత కుటుంబానికి సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు అందిస్తామని, అలాగే హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు లక్ష రూపాయల ఆర్థిక సాయం చేస్తామని అయితే చెప్పారు. సో ఇవన్నీ మనకు ముఖ్యంగా ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటివి అన్నమాట. నేను మ్యాక్సిమం అన్నీ అయితే కవర్ చేశాను. ఇంకా కొన్ని ఏమన్నా మిస్ అయి ఉంటే మీరు వాళ్ళ అంటే టీడీపీ వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళైతే కనుక అక్కడ మేనిఫెస్టో డౌన్లోడ్ చేసుకొని మీరు అన్ని క్లియర్గా అయితే కనుక చెక్ చేసుకోవచ్చు. ఇక చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు, అదేవిధంగా పాడి పరిశ్రమలకు ప్రత్యేక రుణాలు అయితే కనుక ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక అదేవిధంగా పూజారులకు కూడా పదిహేను వేల రూపాయలు అయితే కనుక అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఇవన్నీ ఎన్నికల మేనిఫెస్టోలోని ముఖ్యమైన పథకాలు, హామీలు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి.